Hi guys, uh, this is P B R from Savis Media. Welcome to Bigg Boss Reviews. So మామూలుగా మనకి సండే ఎపిసోడ్ అయిపోయిన తర్వాత సో కాల్డ్ ఇమాన్యుయల్ గారు అందరూ కష్టపడి ఇచ్చి తను సొంతంగా గెలిచినా కూడా కేవలం కేవలం అమ్మలాగా నన్ను ఒళ్ళో పెట్టుకుంది లేదా ముద్దలు పెట్టింది అని సాక్రిఫైస్ చేసి మా కొద్దు మహాప్రభు అని పంపించిన సంజన కోసం తిరిగి ఇంట్లోకి రావడానికి ఇమాన్యుయల్ కెప్టెన్సీ ఇచ్చేసిన తర్వాత demon pawan ఒక టాస్క్ ఆడి గెలుచుకొని కెప్టెన్ అయిపోయిన తర్వాత మండే అంటే మనం ఎందుకు ఎపిసోడ్ ఎక్స్పెక్ట్ చేస్తాము అంటే అమ్మాయి వాళ్ళ నామినేషన్స్ ఉంటాయి, రచ్చ రచ్చు చేస్తారు, జనాలందరూ కొట్టుకుంటారు అనుకుంటాం కదా. కానీ అందుకు భిన్నంగా demon pawan తోటి పోపు కావాలి అని ఒక ఫుడ్ మానిటర్ యొక్క మాట వినలేదని సంజన రచ్చరచ్చ చేసింది. నిన్నైతే అందరూ ఏదైతే హార్మోని దెబ్బతింటుంది అనే నామినేషన్లో సంజనాని పంపించారో బిగ్ బాస్ ఇచ్చిన అవకాశాల వల్ల సంజన ఇంట్లోకి రాగానే పొద్దు పొద్దున్నే గొడవ అనమాట. సో demon pawan లాంటి వాళ్ళు కూర్చొని మాట్లాడితే చాలా ఎక్కువ పదాలు మాట్లాడేసింది సంజన, చాలా చాలా బ్యాడ్ వర్డ్స్ కూడా మాట్లాడేసింది. అపార్థం చేసుకోగా మళ్ళీ తెలివిగా నేను ఐదు నెలల పాపను వచ్చాను, అడుక్కోవడానికి రాలేదు, ఒక పోపు కోసం ఇంత రచ్చ అని చెప్పి తనుజ మీద బ్లేమ్ గేమ్ వేసింది. ఇక్కడ భరణి తనుజ సపోర్ట్ తీసుకోవాలని తనుజ బాధపడ్డది. సరే ఇగొస్తుంది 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 నామినేషన్ పాయింట్లు అంటే మళ్ళీ బిగ్ బాస్ ఏం చేశాడంటే ఇద్దరిద్దరు చప్పున ఒక టాస్క్ యాక్టివిటీ రూమ్లో పెట్టాడు. సో ఆ బాక్సులు పగలగొట్టి పైకి వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సేఫ్గా వెళ్ళి నెక్స్ట్ వాళ్ళు అంటే నామినేషన్ అనుకున్నాడేమో. అయితే మనోళ్ళు చాలా తోపు తురుములు కదా అసలు మనోళ్ళు, మన గేమ్ సూపర్ అర్థమవుతుంది కదా. ఎంతసేపటికి దాన్ని తీసుకొచ్చి ఏది గోల్డ్ కలర్ స్టార్ పైకెక్కి పగలగొట్టుకుంటూ కాగితాలు పగలగొట్టు పైకి వెళ్ళి గోల్డ్ కలర్ స్టార్ పగలగొట్టి ఆ పగలగొట్టినటువంటి స్టారు కిందకి తీసుకొచ్చి ఎవరు ముందుగా అయితే పెడతారో ఆ టీం విన్నర్. ఇది టాస్క్. టప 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 కొడుతున్నారు, అసలు సెకండ్ వాడితో కోఆర్డినేషన్ లేదు, టీంకి ఇద్దరంటే వెళ్ళి తెస్తున్నారు. demon pawan చాలా బ్యూటిఫుల్ జడ్జిమెంట్ ఇచ్చాడు, యాజ్ ఎ సంచాలకుగా అనిపించింది. ఒక బాక్స్ మిగిలినా రెండో బాక్స్ మిగిలినా ఎవరిని కూడా సెలెక్ట్ చేయలేదు. demon pawan ఎవరినైతే సెలెక్ట్ చేయకుండా ఉన్నాడో బిగ్ బాస్కి ఇప్పుడు డబల్ టాస్క్ వచ్చింది. సో మనకి ఆర్ట్ బేస్డ్ ప్రాపర్టీస్ రెడీగా ఉంటాయి కాబట్టి మన వాడు ఏం చేశాడంటే, సరే బాబు ఒక పని చేయండి, నాకు మరి నామినేషన్స్ కావాలి కదా, నామినేషన్స్ కోసం ఇప్పుడు ఏం చేద్దాం అని అనుకున్న తర్వాత ఇప్పుడు ఇమ్యూనిటీ పవర్ ఛాన్స్ కూడా గేమ్ పెట్టాల్సి వచ్చింది. ఎందుకంటే ఇమ్యూనిటీ వచ్చేటటువంటి ఛాన్స్లో మీరు చూస్తే లాస్ట్ టైం ఆశా సైనికి ఇమ్యూనిటీ పవర్ వచ్చింది. సో అట్లాంటి ఒక గేమ్ కూడా కండక్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. సో ఆ గేమ్ కండక్ట్ చేసేటప్పుడు ఇందులో గెలిచినటువంటి వాళ్ళతో మిగతా వాళ్ళు ఎవరు అనుకుంటున్నారు అని అంటే మరి అందరూ డ్రాల్లోకి వెళ్ళి వెళ్ళిపోయారు కదా, ఇద్దరే మిగిలారు, సుమన్ అండ్ ఆ అమ్మాయి పేరెంట్ కొత్తగా వచ్చినటువంటి దివ్య. సో వీళ్ళు వేరే ఇద్దరిని సెలెక్ట్ చేసుకొని మీరు కెప్టెన్సీ కంటెండర్లో ఎవరు పోటీ అనుకుంటున్నారు లేదా ఇమ్యూనిటీ పవర్ కోసం ఎవరు గేమ్ ఇస్తున్నారు అంటే వాళ్ళు వీక్ వాళ్ళని తీసుకుంటే బెటర్ అన్న ఒక ఉద్దేశంతో తనుజాను ఇమాన్యుయల్ లాంటి వాళ్ళని తీసుకుంటే చాలా సింపుల్. మళ్ళీ ఓటింగ్ దాంతో సుమన్ అండ్ ఎవరైతే మన వాడు ఉన్నాడో, అంటే ఇప్పుడు ఆశా సైనికి చూసినా లేకపోతే ఈ అమ్మాయికి ఎవరు మన దివ్యాకి చూసినా కూడా ఎక్కడో అక్కడ సేఫ్ వర్కౌట్ అయింది. The same way Tanuja and Suman శెట్టికి అందరూ ఊహించుకొని ఆలోచించుకొని సేఫ్లో పెట్టడంతో మనోడు వెరీ మచ్ హ్యాపీ. సో ఆ విధంగా ఇమ్యూనిటీ పవర్ పొందారు, నామినేషన్లో లేకుండా ఉన్నారు. ఇప్పుడు బిగ్ బాస్ ఆరుగురు ఏడుగురు కావాలి కదా మరి నామినేషన్లు, ఏం చేయాలో తెలియక లూడో గేమ్ ఆడిచ్చాడు అనమాట. సో ఈ లూడో గేమ్లో మళ్ళీ పవనే, డిమాన్ పవనే పాపం ఇటు సంచాలక చేసి మళ్ళీ వేసి నాలుగు టీముల కింద డివైడ్ చేసి మీరు ప్రోమోలో చూసినటువంటి ఏదైతే ఉందో గెలిచినటువంటి వాళ్ళు దాంట్లో కొన్ని ఉంటాయి నామినేటెడ్, అంటే డైరెక్ట్గా మీ టీంలో నుంచి వేరే వాళ్ళు నామినేట్ చేయొచ్చు, లేదు అని అనుకుంటే ఒక గేమ్ ఆడి ఆ గేమ్లో గెలిచి నామినేట్ చేయొచ్చు. ఇట్లా ఒకళ్ళనొకళ్ళు ఒకళ్ళనొకళ్ళు వేసుకోవటంలో మళ్ళీ డ్రామా బిగిన్స్. ఏదైతే మనం భయంకరంగా ఎదురు చూస్తూ ఉన్నామో అది మండే కాకుండా మంగళవారానికి పడ్డది. సో ఆ మంగళవారం ఎపిసోడ్లో వీళ్ళు గేమ్ ఆడటము, డైస్ ముందుకు వెళ్ళటము, వీళ్ళు ప్లాన్ చేసుకోవటము, నామినేషన్స్ చేయటం. సో అలాగా ఒకళ్ళొకళ్ళు మాట్లాడుతూ ఉన్నప్పుడు మాటలు ఎక్స్చేంజ్ జరిగినాయి. ఎవడు పాజిటివ్గా మాట్లాడుతున్నాడు, ఎవడు నెగిటివ్గా మాట్లాడుతున్నాడు, ఎవడు ప్రాక్టికల్ అప్రోచ్లో ఉన్నాడు, ఎవడు ఎవరిని ఎలా అర్థం చేసుకున్నాడు అనేది వాజ్ వెరీ ఇంట్రెస్టింగ్. సో దీనికన్నా ఇప్పుడు మళ్ళీ మనం బయట విషయాన్ని అంటే రెగ్యులర్గా బిగ్ బాస్లో జరిగింది చెప్తే అందులో గొప్పే ఉంది కాబట్టి నిన్న ఎన్టీవీ ఫోకస్ పాయింట్లో నారాయణరావు సిపిఐ ఆయన ఉన్నారు కదా, ఎంపీగా కూడా చేశారు, అంతకుముందు హెడ్ అయితే ఉన్నారు, ఆయన కూర్చోబెట్టి దేశంలో బిగ్ బాస్ వల్ల ఎవరికి ఉపయోగం, సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు అని ఒక సపరేట్ ఇచ్చి వాడు అందులో నాలుగు హెడ్లైన్స్ అంటే టాప్స్ అంటారు. మనం ఒక ప్రోగ్రామ్ చేసేటప్పుడు థర్టీ మినిట్స్ దాంట్లో టాప్స్ అంటారు. సో ఆ టాప్స్లో ఏమంటాడంటే, ఒకటి, నాగార్జునకు డబ్బులు ఎక్కువ డబ్బుల కోసం కక్కుర్తిపడి ఇంత దిగజారిపోవాలా. రెండు, సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు, ఒక లవ్ ట్రాకులు నడిపిస్తూ ఉన్నారు, ఈ లవ్ ట్రాకుల వల్ల ఒంటరిగా వెళ్ళి జంటగా బయటకు వస్తున్నారు. తర్వాత మూడు, లోపల సీక్రెట్ రూమ్లోకి వెళ్ళి ఫిజికల్ టచ్ను దాటి ప్రేమ చూపులు దాటి ఇంకేదో చేస్తున్నారట. అండ్ నాలుగు వచ్చేసేసి పబ్లిక్ బయటలు తీసుకొని దీనివల్ల అసలు ఎవరికి ఉపయోగం లేదు, ఎవరికి అవసరం లేదు, దానివల్ల ఏమిటి అనేది ఒక పర్స్పెక్టివ్ మాట్లాడుతూ కోర్టులో కేసు ఉంది, ఇండియా లెవెల్లో ఇలాంటివి షోస్ బ్యాన్ చేయాలి అని ఒక సపరేట్ ప్రోగ్రామ్ నడిపించారు. సో దీనివల్ల నెగిటివిటీ వస్తుందా, బిగ్ బాస్ యొక్క షో మీద ఒక ప్రోగ్రాము టీఆర్పీ రన్ చేసుకోవడానికి మీడియా అనేది రాంగ్ చేస్తుందా అనేది నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. కట్ చేస్తే I just want to check it out. అంటే ఇంకా ఈ నామినేషన్లో ఉన్న వాళ్ళు కూడా సేఫ్ అవ్వడానికి మనోడు ఒక మంచి ప్రయత్నం చేశాడు. అంటే ఎవరెవరైతే గెలుస్తూ పోయారో వాళ్ళకు వచ్చినట్టయితే ఆశా సైనికి ఆల్రెడీ వచ్చింది కాబట్టి you have to face అన్నారు. Asha Saini was expecting. And Sanjana Sanjana అసలు అందరూ వేద్దామని విపరీతంగా ఉన్నారు. ముఖ్యంగా కొన్ని పాయింట్స్ రాము తారతో చెప్పినా కానీ సుమన్ చెప్పినా కానీ సూపర్ ఉంది, కానీ సంజన మాట్లాడనీయకుండా ఎదురుదాడి చేసినట్టు. సేమ్ విత్ హరిత హరీష్ కూడా విపరీతంగా ఎక్కేశాడు అవతల వాళ్ళు చెప్పకుండా. బట్ కొత్తగా వచ్చిన దివ్య మీద ప్రియా పాయింట్ చెప్పలేక ప్రేళ్ళని తగిలించుకుంది అనమాట. అంటే అసలు అంటే ఇప్పుడు నేను తోపు తురుము, మీరు నన్ను ఇది చేస్తున్నారు కాబట్టి ఇలా చేస్తున్నారని సంజనాని అండ్ శ్రీజాని కౌంటర్ పాటిస్తే తేలిపోయారు. నామినేషన్ వేయాలి కాబట్టి వేశారు. కానీ అసలు దివ్య సూపర్ మైండ్ గేమ్ ఆడింది, సూపర్ తేల్చి పారేసిందని చెప్పాలి. బట్ అగైన్ the పెంట, ద చిరాకు, ద చెత్త, the so called love track, the content creator, the glamour queen, the so called sympathy queen, whatever it, ఏ పేరైనా చెప్పుకోండి, రీతు కూడా ఉంది. సో ఆ విధంగా చూస్తే నామినేషన్లో ఆశాసేని, శ్రీజ అండ్ సంజన, దివ్య, రీతు అండ్ ఒకగానొక అబ్బాయి హరిత హరీష్. సో ఈసారి హండ్రెడ్ పర్సెంట్ హరిత హరీష్ అండ్ సంజన వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే సెలబ్రిటీస్ ఎక్కువైపోయి ఉన్నారు. ఇక తప్పదు, సంజన కంటెంట్ కోసం కావాలి. హరిత హరీష్ని ఇంకేదో రీజన్తో మనోడు ఏమన్నా ఇమ్యూనిటీ లాంటి సాధించుకొని వస్తే నెక్స్ట్ ఆప్షన్ వాళ్ళకైతే నాకు తెలిసి రీతు ఉంది. ఇక వీళ్ళని ఉంచారు అంటే రీతు యాస్టీస్గా సో కాల్డ్ సపోర్టివ్ బేసిస్లో చేస్తారనిపిస్తుంది. సో ఇది ఇవాళ అప్డేట్స్. ఈ నామినేషన్స్లో నుంచి ఎవరైనా గేమ్ ఆడి ముందుకెళ్ళి సేఫ్ అయ్యే అవకాశం ఉందా? స్పెషల్ పవర్లు ఏమైనా సంపాదిస్తారా? లేదా పవన్ లాంటి వాడు ఈ బుధవారం ఎపిసోడ్లో నువ్వు సపరేట్ పవర్ తోటి, అంటే రెండోసారి కూడా కెప్టెన్ అయి ఉన్నావు కాబట్టి నువ్వు ఏమైనా డైరెక్ట్ ఏమైనా నామినేషన్ హింట్ ఇస్తాడనేటువంటిది మేజర్ విషయం. సో ఇంతవరకు ఈ అనాలిసిస్ ఆపుతూ thank you so much watching. This is P B R from Service Media signing off.